అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది? ప్రస్తుతం గ్రహస్థితి ఎలా ఉంది? వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా అండి. లగ్నంలో శని వక్రగతి అయితే అలాగే నడుస్తుంటుంది వీళ్ళకి ఈ మాసంలో. అలాగే మీనం నుంచి అంటే మీన రాశి అధిపతి ఈ నెల అక్టోబర్ మాసంలో ఇరవై ఎనిమిదో తేదీ గురువు మారుతున్నాడు. అంటే మీనం నుంచి నాలుగో స్థానంలో ఉండే గురువు పంచమంలోకి వస్తున్నాడు. దీనివల్ల ఏమిటి ఫలితాలు ఏమిటని ఏవైతే మనం చెప్తున్నామో, చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలితామ్మ వారిగా భావిస్తూ, ఒకటి గురువు పంచమంలోకి వెళ్తున్నందుకు ఈ సంవత్సరం ఈ నెల పర్టికులర్ అక్టోబర్ మాసంలో ఇరవై ఏడు తర్వాత ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో, ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఎలాగో లగ్నంలో రా శనుండి మీనం వారికి వక్రించాడు, ఇది కొంచెం విదేశీ యోగాలను ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ నెల మారే గ్రహాలు ఏమిటి, అసలు ఎక్కడే ఉన్నాయని చెప్పి చూసుకున్నట్లయితే మనకి గురువు మారుతున్నాడని చెప్పుకున్నాము. అదేవిధంగా సింహంలో ఉన్నటువంటి శుక్రకేతువుల్లో శుక్రుడు తొమ్మిదో తేదీ మారుతున్నాడు, కన్యారాశిలో నీచ పొందుతున్నాడు శుక్రుడు. ఓకే, అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి రవి పదిహేడో తేదీ తులారాశిలోకి మారడము. మనకి ఈ యొక్క కుజుడు పర్టికులర్గా ఇరవై ఏడో తేదీ వరకు ఉంటాడండి అక్కడ. ఇరవై ఏడు తర్వాత ఆయన మారుతున్నాడు అక్కడి నుంచి ఆల్మోస్ట్. సో పద్దెనిమిదవ తేదీ దాదాపుగా కుజుడు కూడా తులారాశి నుంచి పక్కకి వెళ్తున్నాడు. అయితే ఈ పద్దెనిమిదిని వెళ్ళే ముందు మనకు మూడో తేదీ బుధుడు ఎప్పుడైతే చేరుతున్నాడో తులలో బుధ కుజుడ యొక్క సంబంధం ఏర్పడింది. సో ఇవన్నీ మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఫినాన్షియల్గా ఎలా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం చూసుకుంటే కొంతవరకు విదేశీ ధనయోగం, విదేశీ సంపాదనా యోగం ఎక్కువగా ఉంటుందండి వీళ్ళకి. Because of సప్తమాధిపతి ధనాధిపతి కలయిక కదా అష్టమంలో. అయితే అష్టమంలో ఎప్పుడైతే కుజుడు బుధుడు ఉంటారో ఇది పర్టికులర్గా ఏంటంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళాలి, అది కూడా ముఖ్యంగా పద్దెనిమిదవ తేదీ వరకు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది ఇక్కడ. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రేమ వ్యవహారాలు, సంతానం కోసం చేసే ప్రయత్నము, సంతాన అభివృద్ధి, ఇవన్నీ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి, దానికి ఏం ప్రాబ్లం లేదు. అలాగే ఉద్యోగం కోసం ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి వీళ్ళకుంది. లగ్నంలో శని వక్రించి ఉన్నాడు కదా, అందుకని. ఇక సప్తమంలో రవి బుధుడు ఇద్దరు కూడా చూసుకుంటే మూడో తేదీయే బుధుడు మారిపోతున్నాడు, కాకపోతే రవి ఉంటాడు సప్తమంలో. ఈ రవి ఉండడం వల్ల ఏమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఇక్కడ ఈ రవి ఆల్మోస్ట్ పదిహేడవ తేదీ వరకు ఉంటాడు. పదిహేడవ తేదీ లోపలే ఉద్యోగ ప్రయత్నాలు ఏం చేసినా వీళ్ళకి బాగుంటుంది. పదిహేడవ తేదీ దాటితే ఏమవుతుందంటే రవి నీచపడ్డం, రవి బుధులు కలిసినప్పటికీ అక్కడ ఏమి బుధాదిత్య యోగం మనకి ఇదే ఉండదు. కాబట్టి నన్ను అడిగితే పద్దెనిమిది తర్వాత వివాహ సంబంధించిన విషయాల్లో ఎవరినైనా ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందామనో, లేకపోతే ఒక్కోసారి చూడండి అంటే కొన్ని కొన్ని డిస్ డిస్టర్బెన్సెస్, డిస్ప్యూట్స్ అనేటువంటి పద్దెనిమిది తర్వాత చూపిస్తున్నాయి. Because of Ravi కాస్త పక్కకు వెళ్తున్నాడు కదా, అందుకని అదొకటి చూసుకోవాలి. ఏదేమైనా ఈ నెలలో వీళ్ళు మొత్తం జాగ్రత్త తీసుకోవాల్సింది వాహనం మీద వెళ్ళేటప్పుడు పర్టికులర్గా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బుధుడు చతుర్థాధిపతి బుధుడు ఎవరైతే ఉన్నారో ఆయన నీచబడ్డ రవితో కనెక్ట్ అవుతున్నాడు. అదేవిధంగా చతుర్థాధిపతి అయిన బుధుడు కుజుడితో కనెక్ట్ అవుతున్నాడు. అంటే ఒకటి అగ్రెసివ్ ప్లానెట్ ఒకటి, ఇంకోటి షష్టమాధిపతి అష్టమంలో ఉండే గ్రహంతో. ఒక రకంగా షష్టమాధిపతి అష్టమం అనేది కొన్ని కొంత లక్ కూడా ఇస్తుంది, ఇవ్వదని కాదు. ఏదైతే మనం జాబ్ కోసం ప్రయత్నం చేస్తుంటామో ఆ యొక్క జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మంచి ఫలితాలు ఇస్తుంది, ఇవ్వదని కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీనం వారు కదా, ముఖ్యంగా ఈ మీనరాశి వారికి ఈ పంచమంలో గురువు ఒక సరైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి ఇరవై ఏడో తేదీ నుంచి వస్తున్నాడు గురువు. అక్కడ నెల మొదట్లో ఏం రావట్లే, సో ఎండింగ్ నుంచి వస్తుంది దాని రిజల్ట్ ఏదైతే ఉందో. కాకపోతే ఎప్పుడైనా ఏదైనా గ్రహం కనుక పదిహేను డిగ్రీలు దాటితే అది పంచ పక్క రాశి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంటుంది. కాబట్టి వీరికి కొంచెం క్రియేటివ్ ఏదైనా సంగీతము, సాహిత్యము, వేద సంబంధించినవి, ఎందుకంటే గురువు కదా, ఇలాంటివి నేర్చుకోవడానికి కొంచెం తెలివిగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి చాలా బాగుంది, దానిలో ఎటువంటి డౌట్ లేదు చెప్పాలంటే మీనం వారికి. కాకపోతే ఎప్పుడైతే రాహు పన్నెండులో ఉంటూ లగ్నంలో ఉన్న శని వక్రించాడో ఇది చూపించే రిజల్ట్ ఏమిటంటే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ చేయకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేసినట్లయితే వీళ్ళకి ఏదైనా కొంత లాభం ఉంటుంది. అలా కాకుండా రెండు నెల రెండు నెలల్లో డబ్బులు రావాలి అని కనుక ఎక్స్పెక్ట్ చేసినట్లయితే అది సరైనటువంటి రిజల్ట్ ఇవ్వదు, అనవసరంగా బాధపడ్డం తప్పితే ఏం లేదు అక్కడ. అదొకటి. అయితే వీళ్ళకి
వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
వివాహ ప్రయత్నం అది చెప్పాను కదా, పదిహేడవ తేదీ లోపలే వీళ్ళు ఏ ప్రయత్నమైనా సక్సెస్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మీకు అందులో ముఖ్యంగా మొదటి మూడు రోజులు బుధాదిత్యయోగం మూడు రోజులు ఉంటుంది అక్కడ. సెప్టెంబర్ మాసం మొత్తం ఉంటే అక్టోబర్ మాసం మూడో తేదీ బుధుడు మారిపోతున్నాడు కదా, ఆ ఫస్ట్ వీక్ కొంత ప్రభావం ఉంటుంది, మంచి ప్రభావం ఉంటుంది. కానీ తర్వాత తర్వాత పరిస్థితి ఏమిటి అంటే నీచపడుతున్నాడు శుక్రుడు. అక్కడికి వచ్చి తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు నీచపడుతున్నాడు. కాబట్టి ఫస్ట్ వీక్లోనే ఏమేం చేసుకోండి, కానీ తొమ్మిదవ తేదీ వస్తే నీచబడ్డ శుక్రుడు, అది కూడా అష్టమాధిపతి. ఆ అష్టమాధిపతి స్వరూపం కూడా ఎలా ఉంది, కుజుడు యొక్క ఎనర్జీస్తో అష్టమాధిపతి వచ్చి అక్కడ ఉంటున్నాడు. కాబట్టి చేసుకున్న తర్వాత అనవసరమైన గొడవలు, ఎందుకంటే ఎప్పుడైనా మనకి సప్తమంలో గోచారంలో ఏ గ్రహం ఉంది is most important. ఆ గ్రహం ఉన్న దాన్ని బట్టి గోచారంలో మనకు వచ్చే వాళ్ళు అది పార్ట్నర్స్ కానివ్వండి, వివాహ సంబంధించినవి కానివ్వండి, స్త్రీకైనా పురుషుడికైనా అటువంటి క్యారెక్టర్స్, అటువంటి సంబంధం ఇబ్బంది పడే వాళ్ళు వస్తారు. కాబట్టి నేను చెప్పేది ఒకటి, ఏదైనా సెట్ చేసుకుంటే ఫస్ట్ వీక్లో సెట్ చేసుకోండి.
లేదు అనుకుంటే ఆ నెలంతా వదిలేసి నెక్స్ట్ మంత్లోకి వెళ్ళడం ఉత్తమం. ఏది వివాహం కానివ్వండి, పార్ట్నర్షిప్స్ కానివ్వండి, ఇవి ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెప్పాలంటే. అది
శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు? శత్రువుల నుంచి ఇబ్బంది ఎంతవరకు పొంచి ఉందంటారు?
కాన యా కనబడని శత్రువులు ఉంటారు. ఎందుకంటే రుణ రోగ శత్రుస్థానం అనేది ఆరో స్థానానికి వచ్చింది. సో ఆరో స్థానము సహజంగానే ఎవరికైనా ఆరో స్థానం పూర్వజన్మ కృతం అంటే పూర్వజన్మ స్థానం అని చెప్తారు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ వర్ధతే అంటారు. ఆరులో రుణరోగ శత్రువులు ఉంటారు కాబట్టి కనబడని శత్రువులు, ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా అది ఐడెంటిఫై కానటువంటి హెల్త్ ఇష్యూస్. కేతువు కదా చిత్ర విచిత్ర గ్రహం. ఓకే, రుణాలు ఏమైనా వచ్చినా కానీ చిత్ర విచిత్రంగా రుణం చేయడం, అసలు ఇప్పుడు ఎందుకు అప్పు చేస్తున్నావు అని అడుగుతారు, ఏదో తీసేసుకుంటున్నానులే అంటాడు. అలాగ కొంత రుణరోగ శత్రువుల విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఈ దోషం పోవాలి అంటే వీళ్ళు ఎక్కువగా లగ్నంలో శని ఉన్నాడుగా, మందులు అంటే కొన్ని బద్దకించడం వల్ల తీసుకునే నిర్ణయాలు వస్తుంటాయి కాబట్టి నువ్వులు దానంగా ఇవ్వడము, ఉలవలు దానంగా ఇవ్వడము, రాహువు కేతువు శని ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, దత్తాత్రేయుడు లేదా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయడము, ఇవి ఎక్కువగా చేస్తుండాలి చెప్పాలంటే.
ఏలాంటి శని ప్రభావం అంతగా చూపించదంటారా? పర్వాలేదు ఊపిరి పీల్చుకోవచ్చు అంటారా?
నన్ను అడిగితే అంటే ఎల్నాడు శని పెద్ద భూతంలా చేసి చూపిస్తారు. ఎల్నాడు శని ఒకటి, కాల్సర్ప యోగం ఒకటి, కుజదోషాలు ఒకటి పెద్ద భూతంలా చూపిస్తారు. కానీ శాస్త్రాలలో ఎక్కడా కూడా ఎల్నాడు శని ఉన్నప్పుడు ఎందుకు పనికి రాకుండా పోతాడు మనిషిని ఏం లేదండి అసలు. ఎందుకంటే నేను చాలా కొన్ని వందల ఉదాహరణ జాతకాలు చూపిస్తాను. ఎల్నాడు శనిలో సీఎంలు, పిఎంలు, రిచెస్ట్ పర్సన్స్ అయిన వాళ్ళని కూడా నేను చూపిస్తాను. ఎంతసేపు మనం ఇప్పుడు వాళ్ళ ఏనాడు శని లేనివాడు కూడా బాధపడుతున్నాడుగా, ఏమిటి అంటే because of వాళ్ళ కర్మ, వాళ్ళ మహాదశ. బట్ నేను ఒకటే చెప్తా, ఏలినాడు శని ఉంది, ఏం భయపడకండి, చక్కగా మీరు ఎక్కువ శ్రమించండి. శ్రమకారకుడు అంటారు ఏలినాడు శనిని, శ్రమకారకుడు, శ్రామికులకు కారకుడు, వర్క్ కర్మకారకుడు. సో మీరు ఎప్పుడు ఆ పనిలో ఉంటే మిమ్మల్ని ఎక్స్ట్రాగా అతనేం శ్రమింపజేయడు. మనం బద్దకించి నిద్రపోతున్నాం అనుకోండి, ఇప్పుడు శ్రమనివ్వాలిగా, నా నా డ్యూటీ ఏంటి శ్రమ ఇవ్వాలి. ఇప్పుడు అంటే ఎలా అంటే ఇప్పుడు చలికాలం ఉంది, చలి యొక్క స్వభావం ఏంటి, చలినివ్వాలి. చలినివ్వాలన్నప్పుడు నువ్వు అది దాని కర్మ అది ఎలాగే ఇస్తుందో ఏనాడు శని వచ్చినప్పుడు శ్రమనివ్వాలి. మనమే పర్టికులర్గా శ్రమ పడుతున్నాం అనుకునే ఉండదు అక్కడ. అలా అది
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
ఈ ఈ నెల అయితే కొంచెం మొదటి రెండు వారాలు ఉద్యోగం రావడానికి చాలా అనుకూలంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు చెప్పాలంటే. ఎందుకంటే ఇక్కడ దశమాధిపతి ఉచ్చ చెందుతున్నాడు ఇయర్ ఎండ్, ఈ మంత్ ఎండింగ్ లోపల ఇరవై ఏడో తేదీ నుంచి కర్కాటకంలోకి వెళ్తున్నాడు. సో కర్కాటక మనకి ఎప్పుడైతే మిథునంలో ఆయన పదిహేను డిగ్రీలు దాటాడో ఇది ఉచ్చస్థానం వైపు ప్రయాణం కాబట్టి మీనం వారికి ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుందని చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ మనం లగ్నం ఏమి ఇండికేట్ చేస్తుంది అనేది చూడాలి. లగ్నం శని వక్రగతితో ఉన్నప్పుడు ఏం చేస్తుంది, కర్మకారకుడు నువ్వు ఇక్కడ ఉండకు, వేరే ప్రాంతానికి వెళ్తే నీ లైఫ్ బాగుంటుందని సూచిస్తుంది గోచారం. సో అందుకని ఏంటంటే వాళ్ళు ఉన్న ప్లేస్లో కాకుండా ఇతర ప్రదేశాల్లో కనుక ప్రయత్నం చేసినట్లయితే నూటికి నూరు శాతం వీరికి ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుంటుంది. ఎవరైనా ఉద్యోగం కోసం బాధపడుతున్నారు, సింపుల్గా ఏం లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః.
గోవులకి చక్కగా నాలుగైదు ఉండలలాగా బెల్లం తయారు చేసి పెట్టినట్లయితే ఆ యొక్క దోషం కూడా తగ్గుతుంది. అంటే లగ్నంలో శని ఉన్నాడుగా ఇప్పుడు మీనం వారికి. అట్లా
ఇంకా విశేషంగా చాలా మనకి పండగలు ఉన్నాయి అక్టోబర్ మాసంలో, వీటిని వినియోగించుకుంటూ ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
అవును, మీనం వారు దుర్గాదేవిది రెండో తేదీ దశమ వస్తుంది కాబట్టి తెల్లటి పుష్పాలతో లేకపోతే పాలతో అమ్మవారికి అభిషేకం చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇదొకటి. ఇక రెండో విషయం ఏంటంటే ఈ మనకి రెండవ తేదీ దసరా వస్తే తర్వాత దీపావళి పండుగ కూడా మనకు వస్తుంది. సో దీపావళి పండగ నాడు ఈ యొక్క రాశి వారు ప్రత్యేకంగా అమ్మవారికి తీపి పదార్థం పాయసాన్న ప్రియ అంటూ ఉంటారు. తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడము చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే తెల్లటి పుష్పాలతో లక్ష్మీ అష్టోత్తరం చేసుకున్నట్లయితే కూడా వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి.
మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు.
యా,
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.